శ్రీ గణేశాయనమా శ్రీ నమ శ్రీ గురుభ్యో నమ యాభై రెండవ అధ్యాయం ప్రారంభం అంతవరకు ఎంతో ఆసక్తితో శ్రీగురు కోరి కోరి చెప్పించుకుంటున్న నామధారకుడు ఈసారి సిద్ధముని కథ ముగించిన తర్వాత కూడా ఏమీ మాట్లాడకుండా నిశ్చేష్టుడై ఉండిపోయాడు నకసిక పర్యంతము కించింతైనా చలనం లేకుండా శిలాప్రతిమలా ఉండిపోయాడు అతని శరీరమంతట వెంక వెంట్రుకలు నిక్కపడుచుకొని ఉన్నాయి బిందువులు నిలిచాయి అతని శరీరం అంతా కంపించిపోతున్నది అతని ముఖంలోని భావం అంతా పూర్తిగా మారిపోయి అతని కన్నుల నుండి సంతత ధారగా ఆనంద బాష్పాలు కారుతున్నాయి ఈ ఎనిమిది విధాలైన భక్తి భావాలతోనూ అతను సమాధి స్థితిలో ఉన్నాడని గ్రహించిన సిద్ధముని లోకహితం కోరి అతన్ని మేల్కొల్పాలని నిశ్చయించుకున్నారు కనుక అతని శరీరాన్ని తమ చేతితో నిమిరి వాత్సల్యంతో ఆలింగనం చేసుకుని ఇలా అన్నారు శిష్యోత్తమ నామధారక లేనాయన నీవిప్పుడు ఈ సంసార సాగరాన్ని దాటి పరమానందంలో నిమగ్నుడయ్యావు శ్రీగురు లీలామృతం పానం చేసి శ్రీగురు చరణ కమల ధ్యానమని సమాజ సహజ సమాధిలో నిలిచిన నామధారకుడు ఆ తన్మయత్వంలోనే శ్రీగురు నీలా స్థుతిస్తున్నాడు స్వామి అచింత్యులైన మిమ్మల్ని మిమ్మెలా ధ్యానించేది సర్వగతులైన మిమ్ము ఎక్కడికని ఆహ్వానించేది ఈ విశ్వానికి ఆశ్రమైన నీకు ఆసనం సమర్పించేది తీర్థక్షేత్రాలకే పవిత్రత చేకూర్చగల మీ పాద పద్మానం దీనితో కడిగేది విశ్వకర్తవు సర్వకర్తవు అయిన మీ చేతులకు ఆర్ఘ్యం సమర్పించేది ఎలా సప్త సముద్రాలనే గాక ఈ విశ్వమంతటిని కడుపులో దాచుకున్న మీకు ఆచమనం నేను ఎలా సమర్పించగలను శుద్ధ సత్వ స్వరూపులైన మీ స్మరణయ్యే లోకాలను పావనం చేస్తుంటే మీకేమని స్నానం చేయించేది ఆకాశమే శరీరంగా గల మీకు నేను సమర్పించదగిన నేను సమర్పించదగిన వస్త్రం ఏమున్నది చతుర్ముఖుడైన బ్రహ్మదేవుని సృష్టించిన మీకు యజ్ఞ సూత్రం వలన కలిగే లాభం ఏమున్నది సర్వజీవుల తాపాన్ని హరించగల మీకు గంధలేపనం ఏమి చేయగలదు ఇచ్ఛలే ఇచ్చలే ఇచ్చలేని మీకు ఏ పూలు సమర్పించి ప్రీతి ప్రీతినించగలను స్వయం సంతుష్టులు ఆత్మానంద స్వరూపులు అయిన మీకు నేను సమర్పించదగిన ధూపం ఎక్కడున్నది స్వయం ప్రకాశకులు జ్ఞానజ్యోతి స్వరూపులు అయిన మీకు నేను దీపం సమర్పించడమా జగత్పోషకులైన మీకు ఏమి నైవేద్యం ఇవ్వగలను నిత్య సుముఖులైన మీకు తాంబూలం వలన ఏమి ప్రయోజనం నక్షత్ర గ్రహ గోళాదులే మీకు నిత్య నీరాజనలు ఇస్తూ సర్వజీవుల హృదయాలలోను మరియు విశ్వమంద విశ్వమందంతటా ప్రవచ్చారణ కొనసాగిస్తూ మీ మహిమను కీర్తిస్తుంటే మీకు నీరాజనం ఎలా ఇవ్వాలో ఎలా స్థుతి మిమ్మల్ని ఎలా స్థుతించాలో నాకు తెలియడం లేదు సర్వగతులైన మీకు ప్రదక్షిణం ఎలా చేయాలి ఈ నామరూపాత్మకమైన విశ్వమంతా మీ పాదమే అయి ఉండగా నేను ఎక్కడ నమస్కరించేది నా లోపల వెలుపల నిండి ఉన్న మీకు ఎచ్చరికని ఉద్వాసన చెప్పేది అంటున్నాడు అప్పుడు సిద్ధయోగి ఆనందంతో నవ్వుకొని నాయన నువ్వు ఇలా అంతర్ముఖుడు అయి నిశ్చిల సమాధిలో నిలిచిపోతే ఈ జగత్తును ఉద్ధరించేదిలా ప్రజలందరూ ఉద్ధరించబడాలన్నదే శ్రీగురుని సంకల్పం ఆయన చూపిన మార్గంలో పయనిస్తున్న మనకు ఆయన అభీష్టం నెరవేర్చడమే ప్రధాన కర్తవ్యం నీవు ఇలా కూర్చుండిపోతే అది ఎలా సంభవం కనుక నీవు మేలుకొని శ్రీగురు చరణాలను స్మరిస్తూ శాస్త్ర వ్యాఖ్యలను అనుసరిస్తూ ఈ ప్రపంచంలోనే జీవించాలి అని చెప్పి చివరకు ఆయనను మేలుకొలిపారు నామధారుడికి కన్నులు తెరిచి సిద్ధముని చూచి స్వామి దయామయ విశ్వాధార ఈ సంసార సముద్రాన్ని భద్రంగా దాటించగల ఒక వంటి వారు మీరు నా పాలిటి శ్రీగురుడు మీరే అని ఆయనకు సవినయంగా నమస్కరించాడు సిద్ధయోగి సంతోషించి నాయన శ్రీగురు గతాశ్రవణ మందు నీకెట్టి శ్రద్ధ శాశ్వతంగా నిలుచుగాక నీవు ఈ గురుచరిత్ర నిత్యపారాయణ పారాయణ చేస్తుంటే ఇహపరాలు రెండూ సిద్ధిస్తాయి ఒక శుభముహూర్తాన్ని నీవు పారాయణ చేసే స్థలాన్ని శుద్ధి చేసి రంగవలులతో అలంకరించి అక్కడ కూర్చొని మొదట దేశ కాలాలను స్థుతించు అటు తరువాత శ్రీగురునికి మానసోపచార పూజ చేయి పారాయణ సమయంలో మౌనం పాటిస్తూ మనోవికారాలను శ్రమింపజేసుకో అప్పుడు దీపం పెట్టి గురువుకు పెద్దలకు మనసా నమస్కరించు ఉత్తర దిక్కుగానో లేక తూర్పు ముఖంగానో కూర్చొని మొదటి రోజు తొమ్మిదవ అధ్యాయం చివరి వరకు రెండవ రోజు పారాయణ పదవ అధ్యాయం నుండి ఇరవై ఒకటవ అధ్యాయం వరకు అధ్యాయం చివరి వరకు మూడవ రోజున ఇరవై తొమ్మిదవ అధ్యాయం చివరి వరకు నాలుగవ రోజున ముప్పై అధ్యాయం చివరి వరకు ఐదవ రోజున ముప్పై అధ్యాయం చివరి వరకు ఆరో రోజున నలభై అధ్యాయం చివరి వరకు చివరి రోజు గ్రంథాంధం వరకు విద్యుత్తు విద్యుక్తంగా నీవు గురుచరిత్ర పారాయణ చేయాలి తర్వాత నైవేద్యం పెట్టి అటు తర్వాత సాష్టాంగ నమస్కారం చేయాలి సప్తాహ పారాయణం కాలం భూమిపై నిద్రించడమే మంచిది అది పూర్తయ్యాక యథాశక్తి బ్రాహ్మణులకు భోజనం పెట్టి దక్షిణ తాంబూలాలతో వాళ్ళను సత్కరించాలి ఇలా నిర్దిష్టంగా శ్రీ గురు చరిత్ర పారాయణ చేస్తే తప్పక గురుదర్శనం అవుతుంది ఇలా చేస్తే సాటి వారందరూ కూడా భగవంతుడిని సేవించుకోగలుగుతారు శ్రీదత్తయవే నమీపా శ్రీవల్లభాయ నమ శ్రీ నృసింహసరస్వత్యే నమ పారాయణం సంపూర్ణం